అంటే ముస్లిం సమాజం మిమ్మల్ని అలాంటి మాటలు అలౌ చేస్తుందా? అలాంటి మాటలు అలౌ చేస్తుందా? ఏ విధంగా మీరు అందరూ మూకుముడిగా అన్యం పుణ్యం ఎరగని కళ్యాణ్ గారు ఒక స్టాండ్ తీసుకున్న తర్వాత, టెర్రరిస్టుల పైన ఒక మాట చెప్పిన తర్వాత ఈరోజు ఈ విధంగా మీరు లేనిపోని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సబబు? మీరందరూ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ముస్లిం సమాజం చాలా ఉన్నతమైన ఆలోచనలు పెట్టుకొని నడుస్తుంది. దేశం పైన చాలా మక్కువతో ప్రేమతో బతికే వ్యక్తులం. ఏ దేశంలో పుట్టామో ఆ దేశం కోసం చావడానికి సిద్ధం ఉన్న వ్యక్తులు ముస్లింలు. అలాంటిది ముస్లింలని వ్యతిరేకం చేసి పార్టీలుగా విభజించి ఈ విధంగా చెప్పని మాటని వక్రీకరించి లేని టైటిల్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ముస్లింలు ఉగ్రవాదులు అని చెప్పి చెప్పిన YCP బోగస్ ప్రచారంలో భాగంగా ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీకు సంబంధించిన మీ నాయకులు ఈరోజు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారే, మరి మీ సమాజంలో జరుగుతున్న అన్యాయానికి కూడా మీరు నిలబడని పరిస్థితి ఉంది. సొంత మీ చెల్లి రోడ్డు మీదకి వచ్చి ఏ మతానికి మీరు చెందారో ఆ మతానికి మీరు నిలబట్టలేదని చెప్పి చెప్పింది. కానీ pawan kalyan గారు ఉన్నతమైన ఆలోచనలతో ఆయన మా ఆయన పాటిస్తున్న మతాన్ని పాటు ఆయన పాటిస్తున్న మతాంతో పాటు ఈరోజు ముస్లిం సమాజాన్ని కూడా గౌరవిస్తున్నాడు. అలాంటిది పక్కన పెట్టి మీరా మాట్లాడేది? మీరు ఏ రోజైనా రోడ్డు మీదకి వచ్చారా? ఈరోజు ఇదే ఒక మీ నాయకులను ముందు పెట్టి మీరు పోరాటం చేస్తున్నారని చెప్తున్నారే, మరి మీరు రోడ్డు మీదకి రాలేదే. ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ఈరోజు వక్కి సంబంధించిన బిల్లుకి మద్దతు ఇస్తూ దానిపైన వాళ్ళు మాట్లాడిన పార్లమెంట్లో మాట్లాడిన పరిధిలో రాహుల్ గాంధీ ఎక్కడ మాట్లాడలేదే. అంటే మీరైతే డిప్లొమసీ యూజ్ చేయొచ్చు, మేము మాత్రం యూజ్ చేయకూడదా? మేము మాత్రం మా రాష్ట్రం కోసం నిలబడటం తప్ప, మేము కూటమి సర్కారుగా ఈరోజు అత్యంత మెజారిటీతో నిల గెలిచి ప్రజల ఆదరణ పొంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము అలయన్స్ పార్ట్నర్ని వాళ్ళ మాటల్ని గౌరవిస్తూ ఈరోజు మేము ముందుకెళ్తా ఉంటే మీకు ఎక్కడ లేని బాధ. ఎందుకంటే పదకొండు సీట్లు ఎక్కడికి ఒకటి ఒక సీటుకి పరిమితం అవుతుందో, లేకపోతే ఈ రాష్ట్రం నుంచి మిమ్మల్ని తరిమేస్తారో అనే బాధతో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న శాంతి భద్రతలని మీరు హననం చేసి మీరు అక్కడ మంటను పెట్టి గోడపై ఎక్కి చలి కాచుకుందామని అనుకుంటే జరగదు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ కార్యకర్తలు ఎప్పుడు సఫలీకృతం అవ్వరని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తున్నాను.
నాతో పాటు నా ముస్లిం యావత్ సమాజాన్ని కూడా ఈరోజు నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. చెప్పిన మాటని వక్రీకరించి ఏ విధంగా వాళ్ళైతే చెప్పారో అది తప్పుడు ప్రచారం. మనం అలాంటి మాటల్ని నమ్మకూడదు. ముస్లిం సమాజంలో చాలా ఉన్నతమైన వ్యక్తులు, ముస్లిం సమాజం చాలా ఆలోచించే వ్యక్తులు, ఎప్పుడు కూడా భారత హితం కోసం పనిచేసే వ్యక్తులు, భారతదేశం కోసం ప్రాణం ఇచ్చే వ్యక్తులు. ఈ దేశం నాది, I'm proud of my country అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. దానిలో భాగంగా ముస్లిం సమాజానికి కూడా నేను ఒక విన్నపం, ఇలాంటి తప్పుడు ప్రచారాల్లోకి వెళ్ళకండి. మనం గ్రహించాల్సింది ఏంటంటే ఆయన చెప్పని మాటలకు కూడా ఈరోజు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు వైసీపీ మూకలు. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, దయవుంచి ఇలాంటి మాటల్ని నమ్మకండి. pawan kalyan గారు ఎంత ముస్లింల ప్రేమి అంటే, ముస్లింల పక్షపాతి అంటే దానికి నిదర్శనంగా ఇదే కర్నూలు దర్గాలో నేను, అర్షద్ మరి అరుణ్ అరం ఖాన్ గారు, పార్టీ పొలిట్ బ్యూరో మెంబర్ గారు వచ్చి మన ఏ దర్గాది రోజ్ దర్గాకి pawan kalyan గారు ఇచ్చిన చెక్కు మనం అందజేయడం జరిగింది. మరి ముస్లిం పక్షపాతి కాకపోయి ఉంటే ఆయన చెక్కులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? మసీదులకు, మద్రసాలకు మరియు దర్గాలకు ఆయన స్వంత కష్టపడిన డబ్బుని ఈరోజు వెచ్చించి ముస్లిం సమాజం ముందుకు ఉండగాలని చెప్పి ఏ కౌలు రైతులైతే అంతమంది ప్రాణాలు కోల్పోయారో దాంట్లో ఎక్కడ ముస్లింలు ఉన్నారు, దాంట్లో క్రిస్టియన్లు ఉన్నారు, దాంట్లో హిందువులు ఉన్నారని చెప్పి ఓన్లీ హిందువులకే పరిమితం చేశాడా? అందరికి ఇచ్చాడు కదా. మరి అలాంటప్పుడు ఆ వ్యక్తిని ఒక మతానికి చెందిన వ్యక్తిలాగా, ఒక మతాన్నే ప్రేమిస్తున్నాడని వ్యక్తిలాగా ఆయన సృష్టించడం తప్పుడని సమాచారం చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన నా పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో ఎంత దారుణమైన పరిస్థితులకు దారితీసిందంటే ఈ వైసీపీ పార్టీ కానివ్వండి, ఈ కూటమి ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయాలి, వీళ్ళ మధ్యలో గొడవలు సృష్టించాలి, అలా కాకపోతే మతతత్వ గొడవలైనా ఒక మతాన్ని ఇంకో మతం పైకి ఎగదోసైన మతతత్వ రాజకీయాలు చేయాలి అన్న ఏకైక ఉద్దేశంతో ఉన్నారు. ఆయన ఏం చెప్పారు? ఉగ్రవాదులు ముస్లింలు, ఉగ్రవాదులు ముస్లింలు. ఏ ఉగ్రవాదులు? కాశ్మీర్లో కాల్పులు చేసిన ఉగ్రవాదులు ముస్లింలు. ముస్లింని ప్రాక్టీస్ చేస్తారు, ఇస్లాంని ఆచరిస్తారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు వాళ్ళు ముస్లింలు అన్నారు. కానీ ఇస్లాంని ఆచరించే ప్రతి ఒక్క ముస్లిం కూడా ఉగ్రవాది అనేసి ఎక్కడ కూడా చెప్పలేదు.
అక్కడ చంపింది కాశ్మీర్ కాల్పుల్లో పాల్గొంది ఉగ్రవాదులు, వాళ్ళు ముస్లింలు అన్నారు. వాస్తవంగా చెప్పారు. ఇంకొకటి కూడా, అక్కడ ఇరవై ఆరు మంది చనిపోతే దాంట్లో ఒక ముస్లిం చనిపోయారు. ఆ ముస్లిం కూడా వచ్చేసి తీవ్రవాదులతో ఉగ్రవాదులతో పోరాడి చనిపోయాడు. ఆ రోజు మాతో పాటు అందరితో పాటు అప్రిషియేట్ చేశాడు. అది కదా భారతదేశం పైన ఉన్నటువంటి ప్రేమ. ముస్లింల నుండి భారతదేశాన్ని వేరు చేయలేరు, వేరుగా కూడా ఎవరు కూడా చూడలేరు. ఎందుకోసం అంటే మా పూర్వీకులు పుట్టింది ఇక్కడే, మా పూర్వీకులు కలిసింది ఈ మట్టిలోనే. కాబట్టి ఖచ్చితంగా వచ్చేసి ముస్లింలకు గౌరవమైన స్థానం ఉంది, ప్రతి ఒక్క పార్టీలో కూడా ఆ విధంగా గౌరవమైన స్థానం ఉంది. కానీ pawan kalyan గారు చెప్పిన మాటల్ని దుష్టులు, దుర్మార్గులు నిన్న కర్నూలులో కూడా జకాత్ కమిటీ, ఆవాస్ కమిటీ, ఓ బేవార్స్ కమిటీ, ఆ కమిటీ నగర అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు కూడా వచ్చేసి పవన్ కళ్యాణ్ని బర్తరఫ్ చేయాలంట. తోక పార్టీ పోయి బొచ్చు పార్టీ అయిపోయింది మీది, ఇంకా ఏముందనేసి. అంటే వీళ్ళు ఏ విధంగా ఉన్నారంటే వీళ్ళు సూడో సెక్యులరిస్టులు. అంటే ఏదన్నా ఎక్కడన్నా జరిగిందంటే దానివల్ల ఎవరికేం నష్టం లేదు. ఏదో ఒక చోట ఏదైనా సమస్య జరిగినప్పుడు ఆ సమస్య లోతులకు వెళ్ళి పరిష్కరించాలి. కానీ ఆ సమస్యను తీసుకొచ్చేసి ఒక ముస్లిం సమాజానికో, ఒక క్రిస్టియన్ సమాజానికో, ఓ హిందూ సమాజానికో ఒక బూచిలాగా చూపెట్టేది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, ఈ వైసీపీ పార్టీలు ఇక్కడ బూచిలాగా చూపిస్తున్నాయి. వాస్తవంగా అంత తీవ్రంగా ఏమీ లేదు, మతతత్వ గొడవలు ఏం జరగడం లేదు. ఖచ్చితంగా భారతదేశాన్ని కాపాడుకోవాలి, ఒక అత్యున్నత స్థాయికి తీసుకోవాలి. మన రాష్ట్రంలో వచ్చేసి వైసీపీ చేసినటువంటి బొక్కల్ని పూడ్చడానికి ఈరోజు కూటమి కట్టి, ఆ కూటమి కట్టడానికి ప్రధానంగా వచ్చేసి pawan kalyan గారు నడుం బిగించి అఖండమైన మెజార్టీ, దేశం ఒక ఒకసారి ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధమైనటువంటి మెజార్టీ వచ్చి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి నడుపుతూ ఉంటే దాన్ని ఓర్చలేక దాదాపు నూట యాభై ఒకటి నుండి వచ్చేసి పదకొండు వచ్చాయి. ఆ పదకొండులో ఒకటైపోతామో లేకుండా పూర్తిగా వెళ్ళిపోతామన్న ఒక భయంతో ఇటువంటి మతతత్వపు పోకడల్ని ఈ వైసీపీ చేస్తున్నటువంటి ఈ వైసీపీ చేస్తున్న వాటికి మళ్ళా వచ్చేసి ఈ కమ్యూనిస్టు పార్టీలు కూడా ఆ వైసీపీతో కలిసి చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు చర్యల్ని మేము ఖచ్చితంగా జనసేన పార్టీగా మేము ఖండిస్తూ ఉన్నాం.